ఫ్రెండ్స్, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు చూసి ఈ పిల్లాడు సిటీకి వచ్చి పనిని వెతుక్కోవడం స్టార్ట్ చేస్తాడండి. అక్కడ ఒక హోటల్లో గిన్నెలను కడిగే పని దొరుకుతుంది. ఇంకా ఇంట్లో పరిస్థితిని అర్థం చేసుకుని ఈ పిల్లాడు గిన్నెలను కడిగే పనిని చాలా నీట్ గా చేస్తూ ఉంటాడు. ఇంకా ఈ పిల్లాడు చేసే పనిని చూసి హోటల్ ఓనర్ కూడా ఇంప్రెస్ అయిపోతాడు. అండ్ ఆ పిల్లాడిని అక్కడికి పిలిచి అతన్ని ప్రశంసిస్తాడు. అది చూసి మిగతా పని వాళ్ళు ఇతని మీద కోపడతారు. ఇంకా ఆ రోజు రాత్రికి ఆ పనివాడు ఈ పిల్లాడి దగ్గరికి వచ్చి, ఇప్పటి నుండి నేను చెప్పేంత వరకు నువ్వేం పని చేసినా నీకు ఫుడ్ కూడా పెట్టను అని బెదిరిస్తాడు. ఇంకా అతని మాటలను విని ఈ పిల్లాడు చాలా భయపడిపోతాడు. ఇంకా తర్వాత రోజు ఈ పిల్లాడు పాలను తీసుకుని ఆ హోటల్ యజమాని ఇంటికి వెళ్తాడు. అక్కడ తన యజమాని భార్యతో మాట్లాడి హాస్టల్లో పని అడుగుతాడు. ఇంకేమో చెప్పడం వల్ల ఈ పిల్లాడికి హాస్టల్లో పని దొరుకుతుంది. ఇంకా చిన్న చిన్నగా ఈ పిల్లాడు పెద్దగా అయిపోతాడని చాలా హ్యాపీగా పని చేస్తూ ఉంటాడు. అతనితో పాటు హాస్టల్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఇతనితో పాటు వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి ప్రతి నెల దాచిన డబ్బుని తీసుకుని ఒక రోజు తన ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఇంకా ఈ పిల్లాడు మంచి పొజిషన్ లో ఉంది చూసి వీళ్ళ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా తర్వాత రోజు ఆ ఊర్లో ఒక ఫెస్టివల్ జరుగుతుంది. అందరూ ఊర్లో కొత్త బట్టలను వేసుకొని చాలా హ్యాపీగా ఫెస్టివల్ ని జరుపుతూ ఉంటారు. ఇంకా ఈ పిల్లాడు కూడా ఆ ఊరి వాళ్ళతో ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఇతని కన్ను అక్కడ ఉన్న ఒక అమ్మాయి మీద పడుతున్నాడు. అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయిని చూసిన వెంటనే ఇతను ప్రేమలో పడతాడు.